సావిత్రమ్మ, ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా మీ ఇంటి దగ్గర సరదాగా గడిచిపోయిందమ్మా. ఏదో తిరునాళ్ళ పేరుతో మీరందరూ మా ఇంటికి వస్తున్నారు గాని లేకపోతే మనం కలుస్తామా ఏమిటి?
సూరమత, మంగం పిన్ని, రాజు బాబాయ్ వచ్చేడు కూడా తప్పకుండా రావాలి.
ఈలోగా నీ పెళ్లి ముహూర్తం పెడితే ముందుగానే వస్తామమ్మా.
అలాగే వద్దురుగానే అవతల బస్సు టైం అవుతుంది, పదనే. రంకా దూరం అక్క, వాళ్ళందరూ బస్సు ఎక్కించి వస్తారు.
వస్తామమ్మా.
రే రండా.
టాటా.
అక్క, ఏ ఇంకా నిద్రపోలా?
లేదురా, నిద్ర రావటం లేదు.
నువ్వు మెలకువగా కూర్చున్నది నిద్ర రాకపోవటం వల్ల కాదు, బావ రాకపోవటం వల్ల. అవునా? కట్టుకున్న ఇల్లాలు తన కోసం ఇంటి దగ్గర కాసు కూర్చుంటుందని తెలిసినా పట్టించుకునే పెద్ద మనిషి తెల్లవార్లు ఇల్లు ఒళ్ళు తెలియకుండా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి ఇంటికి వచ్చే ఆయన కోసం నువ్వు నిద్రాహారాలు మానుకుని కూర్చోవటం అనవసరం అక్క.
బాలు,
ఏమైనా అనాలంటే నన్నను, అంతేగాని నా పతిదేవుని మాత్రం ఒక మాట కూడా అంటానికి వీల్లేదు అంటావు, అంతేనా? అసలు ఈ పొరపాటు నీది కాదక్క. అల్లారు ముద్దుగా పెంచుకుని నిన్ను తీసుకెళ్లి ఆ తాగుబోతు చేతిలో పెట్టాడే నాన్న. ఆయింది ఉన్న యాభై ఎకరాలు నీకు నాకు చెరిసగం పంచిచ్చాడు. నీ పాతిక ఎకరాలు తీసుకెళ్లి నువ్వు బావ చేతులు పెట్టావు. ఆ మహానుభావుడు దాన్ని ఐదు ఎకరాలు చేశాడు. ప్రస్తుతం ఆయన పరిస్థితి చూస్తుంటే చివరికి నేను ఏ పరిస్థితిలో చూడాల్సి వస్తుందని బాధగా ఉంది.
బాలు, నువ్వు వెళ్ళి పడుకోరా.
అక్క, నువ్వెన్ని చెప్పినా వినిపించుకోడు బావ, నేనేం చెప్పినా పట్టించుకోవు నువ్వు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీలాంటి మంచి మనిషిని బాధ పెట్టే ఆ పెద్ద మనిషి ఏనాటికి బాగుపడ్డావు.
చిట్టి, నేను ఇలా ప్రతిరోజు మల్లెపూలతో పూజ చేయకపోతే నా మనసు బాగుండదు. అసలు నా ఉద్దేశంలో అప్పుడెప్పుడో చాలా జన్మల క్రితం నేను కిట్టుణ్ణి, నువ్వు నా సిట్టి రాధవి. అప్పట్లో నేను దొంగతనం చేసిన ఎన్న మిగడలతో నీకు అభిషేకం చేసి ఉంటానే.
చాలండి, ఆకులు పూలు నా నెత్తినేసి పొగడతలే తప్ప ముచ్చటగా నాలుగు నోట్లు నా మొహాన వేద్దామనుకోరు కదా.
సిసి అయ్యేం మాటలే నా పిచ్చి సిట్టి, నా సొమ్మంతా నీ సోకే కదే. కావాలంటే చూడు, ఈ డబ్బు నీకు ఇలా దిష్టి తీసి నీ అందానికి ఇస్తున్నాను, తీసుకో. ఇదిగా ఇప్పుడు నీ పక్కెక్కి నీ పక్కన కూర్చోమంటావా?
సర్లేండి, అన్నీ నన్నడిగే చేస్తున్నట్టు.
<laughs> ఏ విషయము నిన్ను అడగకుండా చేస్తే సుఖం ఉండదే. కావాలంటే చూడు, నేను కాలించుకోనా? నువ్వు అంటావు, నేను కాలించుకుంటాను. నేను ముద్దెట్టుకునేదా? నువ్వు అంటావు, నేను ముద్దెట్టుకుంటాను. దీపం ఆర్పేదా అని అడుగుతాను, నువ్వు అనకపోయినా ఆర్పేస్తాను.
భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, తప్పే లేదురా అని మా గురుగారు చెప్పారు. జై గురుగారు. బులపాఠం తీర్చుకుంటే తప్పు లేదుర్రా అని మా గురుగారు చెప్పారు. జై గురుగారు.
ఏమండి, ఇలా తెల్లవార్లు తిరిగితే మీ ఆరోగ్యం.
కట్టాయి నీ పురాణం కట్టాయి. మొగుడు కొంపకి రాగానే కాఫీ తాగుతారా, పాలు తాగుతారా, స్నానం చేస్తారా అని అడగడం మానేసి తిరగడాల గురించి మాట్లాడడం మీ పిల్లలకున్న పెద్ద జబ్బే. అందుకే మొగుళ్ళకి మంటకి రోడ్లను తిరుగుతారు.
అది కాదండి నేననేది.
కరెంట్ సెట్ కొట్టానంటే పనానికి పెసరట్లా అంటుకుపోతావు. అసలే సీట్ల బ్యాగ్లో సిల్లరపోయి సిర్రెత్తుంటాను పురాణం మొదలెట్టింది. ఎలా ఎలా స్నానానికి నీళ్లు పెట్టి టిఫిన్ ఉండు, కాసేపు నిద్రలా ఏం చేసేప్పుడు వస్తాను. భూమి మీద సుఖపడితే తప్పు లేదు.
నాన్న టిఫిన్
ఏంటే పెసరట్ట? ఆహా, ఉప్మా అయితే పెసరట్టు చేసిన మీ అమ్మకి ఉప్మా చేయాలి తెలీదా? అది కూడా నేనే చెప్పాలి. రెండు అట్టు ముక్కలు చేసి నా మొహాన్ని పారేసి పబ్బం గడిపేసుకోవాలని ఆలోచన తప్పిస్తే పెసరట్టుతో పాటు ఉప్మా, ఉప్మాతో పాటు అల్లం చట్నీ ఉందని నాకు తెలుసు.
ఉంది నాన్న.
నేను చెప్పాను కొబ్బరి చట్నీ గురించి చేయాలి ఆలోచన దానికి రాదు. చచ్చే
ఇక మీదట పెసరట్టు చేసినప్పుడల్లా ఉప్మా నేను చేసి పెడతాలే నాన్న. ఈ ఒక్కసారికి తినవా?
ఆ ముసలిదానికి ఆలోచనలు రావు కానీ నువ్వు మాత్రం చేస్తూ ఉండు.
అలాగే. నాన్న, నేనొక మాట అడుగుతాను, నువ్వేమీ అనుకోవు కదా?
ఏంటే నువ్వు చిన్న సైజు పురాణం అయిపోతున్నట్టున్నావు?
అది కాదు నాన్న, పాపం ప్రతిరోజు అమ్మ అన్నం కూడా తినకుండా నీకోసం తెల్లార్లు ఎదురు చూస్తుంటుంది. నువ్వు తిట్టినా కొట్టినా నోరెత్తకుండా నీ మంచి కోసమే ఆలోచిస్తుంది. అలాంటి అమ్మ చేత కన్నీరు పెట్టించడం పాపం కదా నాన్న.
కట్టాయి నీ పురాణం కట్టాయి. పెసరట్టు పెట్టినట్టే పెట్టి గొంతు దిక్కుండా నీతి కబుర్లు ప్రారంభిస్తావుటే. చిచ్చాయి, ఇంట్లో మనశ్శాంతిగా పెసరట్టు తినే అవకాశం కూడా లేదు.
అది కాదు నాన్న, నేను చెప్పేది ఏమిటంటే
ఏంటే నువ్వు చెప్పేది? చరం చెత్త కొట్టానంటే ట్రంక్ రోడ్డు మీద తోరడబ్బాలు అతుకుపోతావు, జాగ్రత్త. ప్రతి వాడికి నీతులు చెప్పడం నేను ఒక్కడే దొరుకుతాను. పెళ్ళాము చెప్పేదే, మా మరిది చెప్పేవాడే. ఆఖరికి ఎక్కడో పడుంటే ఇంటికి తీసుకొచ్చి పెంచుకున్న అనాథ పెరుగు నువ్వు చెప్పేదని. ఇంకోసారి ఎవరన్నా నాకు టిఫిన్ ఎట్టి స్వీట్ ఎట్టి యాదవ నీతులు చెప్పాలని చూశారంటే తోలు ఒలిచేస్తాను. చచ్చా, యాదవకోవాల. అందుకే నాకు ఈ కొంపలో ఉండాలనిపిస్తుంది.
శాంతి,
మావయ్య, నాన్న
అంతా విన్నాను, అక్క చెప్పింది. అయినా తాగటం వాగటం ఆయనకు అలవాటే కదా. ఆయన మాటలు పట్టించుకుని బాధపడటం అనవసరం.
అది కాదు మావయ్య, నన్ను తిట్టినా కొట్టినా నేను బాధపడను, కానీ నన్ను అనాథంటే మాత్రం.
ఊరుకో శాంతి. నేను గానీ అక్కగాని ఎప్పుడైనా అలాంటి మాట అన్నావా? అసలు ఎప్పుడైనా నేను అలా చూసావా? తన కడుపును పుట్టిన బిడ్డ కంటే నేను ఎంతో గారాబంగా పెంచిందే. నువ్వు ఇక్కడ ఇలా బాధపడుతున్నావని తెలుసు, లోపల ఎంతో కుమిలిపోతుందో తెలుసా? మీరిద్దరూ ఇలా ఉంటే నేనేమైపోతాను చెప్పు. ఏది ఒక్కసారి చూడు, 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 చూడాలి. నవ్వు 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 నవ్వాలి.
ఏంటి బావా ముక్కలు పెట్టుకుని దిక్కులు చూస్తావు? మందు కొట్టవు, ముక్క కొట్టవు, కొట్టవు ముక్క.
ఉండవయ్యా మొగుడా, చాలా ఇరకాటంలో పడ్డాను. అసలు ముండను ఉంచుకోవాలా వదిలేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఏంటండి చిట్టును వదిలేస్తున్నారా?
ఓరి నీ అవ్వ, నేను ప్యాకెట్లో రాణి గురించి చెప్తే అప్పుడే చిట్టు దాకా వెళ్ళిపోయావంటయ్యా.
ఏముంది బావా, నువ్వు దించేసావు అనుకో తను ఎత్తుకుందామని.
దించుతాను దించుతాను, నేను ఈ ముండని దించను, ఆ ముండని దించను. అయ్యా ఆటించాకి
అబ్బా చాలా thanks బావా, ముక్కే షో చేసావు.
నీకు షో అయింది, నాకు పూర్తిగా క్షౌరం అయింది. ఇదిగా ఫుల్ కౌంట్,
చాలా thanks.
సరిగ్గా నాలుగు వందలు చూసుకో.
ఇదిగో నాది నూట యాభై.
ముక్కలు కలుపు.
రాయుడు గారు, మీ బావగారి పేక పంచమంటారా వద్దా? ఆయన దగ్గర డబ్బున్నట్లేదే.
మా బావగారి దగ్గర క్యాషే ఉండాలేమిట్రా? ఆయన దగ్గర ఏది ఉంటే అది పెట్టి ఆడేయగలడు. ఆయన లెవలే వేరు. ఏం బావా?
నిజమేననుకో బామ్మరిది, కానీ ఇప్పుడు నా దగ్గర ఏముంది? ఆ లాగు చొక్కా ఉంది, అదేమంటావా?
ఊరుకో బావా, నీ జోకులు నువ్వు. నువ్వు వచ్చిన ఎడ్ల బండి ఉందిగా, అది పెట్టావనుకో అరడజ నాట్లు హాయిగా ఆడుకోవచ్చు.
అంతేనంటావా?
ఆ పైగా నీకు బాగా కలిసి వచ్చిన బండి దీంట్లో కూడా కలిసి వస్తేమో.
సమయానికి బాగా గుర్తు చేసావు బామ్మరిది. నా బండి ఎట్టాడతాను, మొక్కలు పంచరాపరా.
అది
ఏయ్ దొంగనాయల్లరా, నాతో ఎట్టుకోకండిరా. నేనేం తెలివి తక్కువ ఏదని అనుకున్నారేట్రా? ఎడం చేత్తో కొట్టానంటే చెరువు గట్టిన పేడకళ్ళ అతుకుపోగలరు, జాగ్రత్త. సాయిత్రి, నువ్వే న్యాయం చెప్పవే. నేను సీట్ల పేకలో ఎడ్లు బండి కాశాను, ఆటిని రాని ఎక్కలేదు, ఎడ్లు బండి వదిలేశాను. వదిలేశానే వాళ్ళు మువ్వలేమంటారేటే? అక్కడికి వెళ్తే చెప్పాను, ఎడ్లు బండి కాశాను, మువ్వలు నాయ్యని. వాళ్ళు వినిపించుకోరే. ఎడం చేత్తో రెండు ఇచ్చి మువ్వలు అట్టుకొచ్చాను. రేపు మువ్వలతో వెళ్తాను, ఎడ్లు బండి అట్టుకొస్తాను. ఏయ్, ఈ తేరుకొని తిరుపతి అంటే ఏటనుకున్నారా ఎదవల్లరా, తుక్కు తుక్కు అయిపోగలరు.
ఇక నీ జన్మలో బాగుపట్టు.
కడవెద్దుకొచ్చింది కన్న పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
ఏమండి ఏమండి, ఈసారి జాకెట్ భలే కుదిరిందండి.
<laughs> మరి కుట్టింది ఎవరు అనుకున్నావే? Tailor Apparao the great.
చాలండి, మీరెప్పుడైనా ఇంత ఖచ్చితంగా జాకెట్ కుట్టారా?
జాకెట్ కుట్టింది నేను కదా, మరి ఎవరే?
ఆయన.
నేను కాకుండా నీకు ఇంకో ఆయన ఎవడాడు?
అదే మీ కొట్లో కాజాలు కుడతారే పండుగారు.
రే పండు! దేవుడు తోడు. గురువు గారు, నువ్వు నాకు శిష్యుడు.
మన చేతి వంట ఎలా ఉంది మావయ్య?
నీ ముఖంలో ఉంది మావయ్య.
ఆహా, నా మొహం బాగుంటుందంటావు కదా మావయ్య, అయితే నా వంట కూడా బాగుందన్నమాట.
నీ ముఖాన్ని నీ వంటని నువ్వు మెచ్చుకోవాల్సిందేనే. నీళ్ళయ్యే.
అయ్యో ఒలిగిపోయా మావయ్య.
ఒలిగిపోయింది, ఎక్కడ కూర్చుంటాడే, పోయి తీసురా.
నా చేతి వంట నచ్చని మనిషికి నేను తీసుకొచ్చిన నీళ్లు మాత్రం నచ్చుతాయేంటి? నువ్వెళ్ళి తెచ్చుకోపో.
సర్లే, రోజు రోజుకి గంగానమ్మలా తయారవుతున్నావు, నీతో నాకేంటి కానీ నేనే వెళ్ళి కడుక్కుంటాలే. ఏంటా గోళ, ఏంటా కోచేస్లో?
అయ్యో రామా, సరసం కూడా తెలియని మనిషి ఈ మనిషి ఎక్కడ దొరికాడు నాకు?
ఆహా, నీకు కావాల్సిన సరసం కాదు, అయ్యా మర్చిపోయానే, నీకు కావాల్సిన సరసం కాదు.
ఆ ఏంటి మావయ్య నన్ను ఎత్తుకున్నావు, అంత ముద్దొస్తున్నానా?
బాబో చాలా ముద్దొస్తున్నావే, చాలా ముద్దొస్తున్నా.
పో మావయ్య.
ఈ నరసమ్మకి సరసం సరసం కావాలంట, సరసం.
కూర్చో బావా.
ఇవాళ మూడు వేలు బొక్క. నువ్వు చాలా లక్కీ ఫెలో బామ్మర్ది. నువ్వు పట్టిందల్లా బంగారం, ముట్టుకుంటే ఏంటి, వాసన సుత్తే రాగి.
ఏంటి బావా తెగ పొగిడేస్తున్నావు, అప్పేమన్నా కావాలా?
అది కాదు బామ్మర్ది, మీ అయ్య నీకు వంద ఎకరాలు ఇచ్చాడు, నువ్వు దాన్ని రెండు వందలు చేసావు. ఆయన వేలల్లో లెక్కిచ్చాడు, నువ్వు లక్షలు చేసావు. నీ ఎవరం జాతకరత్న మిడతం బొట్లు ఎవరంలో ఉంది బామ్మర్ది.
ఏం మిడతం బొట్లు బావా, ఆడదిక్కు లేకుండా ఏడుస్తున్నాను. నువ్వేమో ఇంట్లో దాన్ని పక్కలో దాన్ని పెట్టుకుని ఎంజాయింగ్ చేస్తున్నావు.
చిలకల సిట్టి సిసి, నీకు మాత్రం తక్కువేటి బామ్మర్ది. నువ్వు కో అంటే కోటి మంది వస్తారు, నీ పర్సనాలిటీ ఎలాంటిది?
కోటి మంది ఆడాడుంటే మాత్రం ఇంటికి దీపం లాంటి వైఫ్తో సమానమా? అందులో నువ్వు శాంతి లాంటి వైఫ్ ఉంటే మగాడికి అంతకంటే అదృష్టం ఏం కావాలి?
అమ్మా, ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చావు. శాంతి మీద నీకు మనసు ఉందని చెప్పవేటి?
మరి
ఆ దిక్కుమాలిన దాన్ని ఏ తలమాసినట్టుకు కట్టపెట్టేద్దాం అనుకున్నాను. నువ్వే పెళ్లి చేసుకుంటానంటే దానికి అభ్యంతరం ఏముంది? ఇప్పుడే చెప్తున్నాను, నువ్వుల చేతిలో పెట్టి నీకు దాన్ని కన్యాదానం చేస్తాను.
నువ్వు చేస్తావు సరే, బట్ అబౌట్ బాలు what? వాడు ఊరుకోవద్దు.
ఊరుకోపోతే ఊరేసుకు సత్తాడయ్యా, మధ్య వాడేవాడయ్యా. శాంతి బాబు నేను చెప్తున్నాను, శాంతి నీ పెళ్ళాం.
Thanks బావా.
ఊరికే చేతులు కలిపితే కాదు, ఇవాళ పోగొట్టుకున్న మూడు వేల రూపాయలు చేతులు పెట్టాయి, కట్టంతో పాటే కలిపి నీకు వాపస్ ఇచ్చేస్తాను.
అలాగే.
<laughs> అల్లుడు.